Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరు చూసే ఈరోజు వచ్చిన పార్సిల్ అన్నమాట ఇవి. మీకు ఎవరికైనా డౌట్ అది ఉంటుందన్నమాట, ఆర్డర్ చేసుకోవాలని అనుకుంటున్నారు కానీ వీడియోస్ చూసి డౌట్ పడుతున్నారనమాట. ఎవరు డౌట్ పడద్దండి. మీరు ఈరోజు అమౌంట్ వేస్తే ఆ రోజే మీకు డిస్పాచ్ అవుద్ది అన్నమాట. ఇది జగిత్యాలన్నమాట అండి. అలాగే రైల్వే కోడూరు అంట, కడప దగ్గర అదొకటి వచ్చిందన్నమాట. అదైతే 10 కిలోలే. ఇవి అయితే నూకలు అవి ఉన్నాయండి ఇందులో. మన సెకండ్ క్వాలిటీ బద్ద. ఇది పెద్ద హోటల్ అన్నమాట అండి. హోటల్స్కి వెళ్తాయండి. అలాగే మన చూడండి దాబాలు, రెస్టారెంట్లు, ఆ క్వాలిటీలు కూడా మా దగ్గర ఉంటాయండి. హౌస్ పర్పస్కి కూడా ఉంటాయి. ఎవరికన్నా కావాలి అంటే మాత్రం ఆర్డర్ చేసుకోవచ్చండి. ఎవరో డౌట్ పడద్దు. మీరు అమౌంట్ వేయగానే మీకైతే మాత్రం డిస్పాచ్ అవుద్ది అనమాట. అదే రోజు ఆదివారం అయితే సెలవు అన్నమాట అండి. ఇది ఆర్డర్ రెడీ అయిందండి, ఆర్టీసీకి వెళ్తుంది అనమాట. ఇది ఒక చిన్న వీడియో అండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని మాకు సపోర్ట్ చేయండి. Bye friends.
అవునమ్మా, కంపెనీ అమ్మా, ఫ్యాక్టరీ రాజమండ్రి.